యువత నైపుణ్యం పెంపొందించుకుంటే ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయని అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ అన్నారు. అనంతపురంలోని ఆర్ కన్వెన్షన్ సెంటర్లో అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుద్యోగులకు మెగా జాబ్ మేళా నిర్వహించారు. దీనికి ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్లు ముఖ్య అతిథులుగా హాజరై ఉద్యోగార్థులకు సూచనలు చేశారు. కొత్త సంస్థలు, కంపెనీలు తీసుకురావడానికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ తీవ్ర కృషి చేస్తున్నారని ఎంపీ అన్నారు. అనంతపురం జిల్లాలో త్వరలో 12 సంస్థలు రానున్నాయని, ఇందుకోసం భూమి సేకరిస్తున్నట్లు కలెక్టర్ వినోద్ కుమార్ చెప్పారు. మెగా జాబ్ మేళాలో 2000 మంది నిరుద్యోగుల పేర్లు నమోదు చేసుకున్నట్లు అంబికా ఫౌండేషన్ చైర్మన్ వీక్షిత్ తెలిపారు.
వెనుకబడిన ప్రాంతం అనంతపురంలో చాలా వరకు నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నారు. వాళ్ళకి అవకాశాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి విడిపోయిన మన రాష్ట్రంలో ఈరోజు IT software రంగంలో సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి కార్యాలయాలు మనకు లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాల్లో మనం డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు బెంగళూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలు, అదేవిధంగా ఇతర కంపెనీలు అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళా ద్వారా కనీసం 1000 మంది పైచిలుకు ఇక్కడ అనంతపురం జిల్లా నుంచి కానీ ఇతర ప్రాంతాలు వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం లభించేట అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే మన ప్రాంతంలో కూడా నిరుద్యోగ యువత కొంచెం సమస్య ఎక్కువ ఉంది కాబట్టి వారిని మన వంతు సహాయ సహకారాలు అందించేటువంటి ఒక బాధ్యతగా ఈరోజు అంబికా ఫౌండేషన్ చేపట్టడం జరుగుతూ ఉంది.
దాదాపు 1000 మంది అనంతపురమే కాకుండా సత్యసాయి, చిత్తూరు చుట్టుపక్కన జిల్లా నుంచి కూడా ఈరోజు జాబ్ని ఎదురు చూస్తూ రావడం జరిగింది. ఇందులో దాదాపు 25 కంపెనీలు రావడం జరిగింది. చాలా చక్కగా ఇక్కడ రిజిస్ట్రేషన్తో పాటు తర్వాత ఇంటర్వ్యూ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంట్ సభ్యులైనటువంటి గౌరవ అంబిక లక్ష్మీనారాయణ గారు చేస్తున్న కృషి నేను ప్రశంసిస్తాను. అలాగే వారు వివిధ కార్యక్రమాన్ని కూడా చేసింది చూసి చాలా సంతోషంగా ఉంది.
అనంతపురంలో అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతోంది. అంబికా ఫౌండేషన్ దాదాపు 16 ఏళ్లుగా హిందూపురంలో అనేక సేవా కార్యక్రమం చేస్తూ ఇప్పుడు ఈ 2024లో అంబికా లక్ష్మీనారాయణ గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత దాదాపు 25 కంపెనీలు తీసుకొచ్చి దాదాపు 1000కి పైగా వేకెన్సీలు ఉన్నాయి. ఆ 1000కి పైగా వేకెన్సీస్లో రిజిస్ట్రేషన్స్ నిన్నటి వరకు ఆన్లైన్లో కేవలం నిన్నటి వరకు దాదాపు 1200 ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయినాయి. ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చి దగ్గర దగ్గర 600 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో 1800 మంది అటెండ్ అయినారు. దీంట్లో 1000కి పైగా జాబ్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అందరినీ అకామిడేట్ చేసే విధంగా చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.